Hi friends, how are you all? ఈరోజు మా నెల్లూరి మసాలాలు లేని వంటల సిరీస్లో అత్యంత ruchikaramaina bendakaya vankaya pachadi ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది అన్నంలోకి, రాగి సంగటిలోకి సూపర్గా ఉంటుంది. ఇక ఇందుకు ఏమేం కావాలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ vankaya bendakaya pachadi తయారీకి ఒక 2 వంకాయలు, ఒక 2 బెండకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక 2 టమాటాలు, ఒక పిడికెడు కొత్తిమీర, ఒక నిమ్మకాయ అంత, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఒక 10 పచ్చిమిర్చి, సాల్ట్ తగినంత, నూనె తగినంత. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక బాణలిని ఉంచాలి. ఈ బాణలి కొంచెం వేడెక్కాక ఒక 4 స్పూన్లు ఆయిల్ని వేయాలి. నూనె కొంచెం వేడెక్కాక పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి దానికి తగినంత ఉప్పు వేయాలి. వేసాక ఒకసారి గరిటెతో అన్నిటినీ బాగా కలియదిప్పాలి. తర్వాత బాణలిపై మూత ఉంచి ముక్కలన్నీ బాగా మగ్గేదాకా ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద అలాగే ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసి ముక్కలు అడుగంటకుండా కొంచెం కలియబెట్టుకోవాలి. ఇలా ఒక 2 సార్లైనా చేస్తే కూర అడుగంటకుండా, ముక్కలు అడుగంటకుండా ఉంటాయి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి గరిటెతో బాగా కలియబెట్టి అందులో మనం ముందుగా కొంచెం నానబెట్టుకున్న చింతపండు పులుసు అందులో వేయాలి. ఇప్పుడు అందులో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన ముక్కలన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. తీసుకున్నాక కొత్తిమీర అందులో వేసి ఇప్పుడు ఆ మిశ్రమాన్ని బరక బరకగా మిక్సీ జార్లో పట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ ఓపెన్ చేసి మనము ఒక్క ముక్కగా తిప్పుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ruchikaramaina bendakaya vankaya pachadi ready అయిపోయింది. ఇది మీకు అన్నంలోకి కానీ వేడివేడి సంగట్లోకి కూడా సైడ్ డిష్గా ఎంతో బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని తయారు చేయడం చాలా సులువు. చూశారు కదా, మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మరి చెప్తారు కదూ. Okay friends, bye bye.
Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.